హాయ్, హలో, అందరికీ నమస్తే అండి. ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాలో కూడా రేపు కూడా ఈదురుగాలులు, వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేయడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అధికారులను అప్రమత్తం చేయడం జరిగింది. అన్ని విభాగాల అధికారులు అప్రమత్తంగా ఉండాలని కూడా, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, తలెత్తకుండా తగిన జాగ్రత్తలు, చర్యలు చేపట్టాలని కూడా ఆదేశించడం జరిగింది. ఇకపోతే ప్రాణ నష్టం, ఆస్తి నష్టం లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కూడా, ముందస్తు చర్యలు చేపట్టాలని అధికారులను అప్రమత్తం చేశారు. వెంటనే సంబంధిత జిల్లాల కలెక్టర్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని రేవంత్ రెడ్డి ఆదేశించారు. చూస్తూనే ఉండండి Sri Bala Bheema news channel. ఈ వర్షాలు ఎక్కువగా పెద్ద మొత్తంలో పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి, ఈదురుగాలులు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రజలు కూడా ముందస్తుగా అప్రమత్తంగా ఉండాలని Sri Bala Bheema న్యూస్ తరపున కూడా కోరడం జరుగుతుంది. చూస్తూనే ఉండండి Sri Bala Bheema news channel. ఈ ఛానల్ ప్రతి ఒక్కరూ తప్పక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే భారీ నుంచి అతి భారీ వర్షాలు, ఈదురుగాలులు కురిసే అవకాశం ఉన్నందున ప్రజలు కూడా ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండే విధంగా ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయాలని కోరుతూ ధన్యవాదాలు.